ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం. ఈ యొక్క క్షేత్రం భద్రాచలం నుంచి 14 కిలోమీటర్లు పర్ణశాలకి మధ్యలో ఉన్నటువంటి క్షేత్రం అండి. ఈ యొక్క క్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు, సహస్రలింగం, అట్లాగా శివుడి యొక్క రూపాల్లో ఉన్నటువంటి ప్రతి రూపం లింగ రూపంలో ఇక్కడ ఉండటం జరిగింది. అయితే ఇక్కడ విశేషమైనటువంటి ఇదేంటంటే ఆలయం మొదలైనప్పటి నుంచి కూడా ఈ యొక్క క్షేత్రంలో పుట్ట ఉండటం, ఆ యొక్క నాగేంద్రుడు విశేషంగా ఆయన అందరికీ దర్శనం ఇవ్వటం జరుగుతుండేది. అయితే ఎక్కువగా పౌర్ణమి రోజు అలాగే సోమవారం ఈ యొక్క నిర్మాణం జరిగేటప్పుడు కూడా ఈ నాగేంద్రుడు గర్భాలయంలోకి రావటం చూసినటువంటి పని వాళ్ళు ఎంతోమంది ఉన్నారనమాట. అలా ఆ ఆలయం పూర్తయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి పుట్టలో ఉన్నటువంటి నాగేంద్రుడు బయటకు వచ్చి ప్రతి సోమవారం కూడా ఆ సోమవారం అంతా కూడా ఆ యొక్క గర్భాలయంలో ఆ స్వామివారి సన్నిధిలో ఉండి తర్వాత వెళ్ళిపోవటం కూడా చాలామంది భక్తులు గమనించడం జరిగింది. అలా ఈ యొక్క ప్రతి సోమవారం కూడా ఆయన గుడి ఆలయం మూసివేసిన తర్వాత లోపలికి వెళ్ళటం, తర్వాత ఆయన రావటం చాలాసార్లు అతి కొద్ది మంది భక్తులు ఈ విధమైనటువంటి విషయాన్ని గమనించడం, దర్శించడం జరిగింది. అలా వస్తున్నటువంటి నాగేంద్రుడు వస్తున్నటువంటి గర్భాలయానికి వస్తున్నటువంటి క్షేత్రమే ఈ యొక్క చిన్న అరుణాచలం. ఈ క్షేత్రంలో ఎంతోమంది భక్తులు నాగదోషానికి పరిహారం చేసుకొని సంతానం కానీ అలాగే కళ్యాణం కానీ వారి కోరికలు తీర్చుకున్న వాళ్ళు ఉండటం జరిగిందనమాట. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.